Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము train number one seven two one five one seven two one six Machilipatnam Dharmavaram Machilipatnam Express train యొక్క లాస్ట్ లెవెన్ మంత్స్ పదకొండు నెలల నుంచి బోర్డింగ్ మరియు డీబోర్డింగ్, అలాగే ఆ ట్రైన్కి స్టాప్స్ ఉన్న రైల్వే స్టేషన్ నుంచి ఎంత రెవెన్యూ వచ్చింది అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ ట్రైన్కి వచ్చేసి మనకి మచిలీపట్నం, పెడన, గుడ్లవల్లేరు, గుడివాడ, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, వినుకొండ, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, నంద్యాల, బనగానపల్లె, కోవెలకుంట్ల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, కొండాపురం, తాడిపత్రి, గుత్తి ఫోర్ట్, అనంతపూర్, ధర్మవరం స్టేషన్లో అయితే స్టాప్ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే train number one seven two one five Machilipatnam Dharmavaram Express. ఈ ట్రైన్కి వచ్చేసి మనకి బోర్డింగ్ అత్యధికంగా ఉన్న టాప్ త్రీ రైల్వే స్టేషన్స్ వచ్చేసి విజయవాడ ఫస్ట్లో, తర్వాత సెకండ్లో వచ్చేసి మనకి గుంటూరు, ఇక థర్డ్లో వచ్చేసి మనకి గుడివాడ స్టేషన్స్ అయితే ఉన్నాయి. సో విజయవాడ నుంచి రెండు లక్షల నలభై ఏడు వేల నూట నలభై ఒక్క మంది, గుంటూరు నుంచి నలభై ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది, గుడివాడ నుంచి ఇరవై ఏడు వేల ఇరవై మందితో టాప్ త్రీ ఈ స్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక డీబోర్డింగ్ ఉన్న టాప్ త్రీ రైల్వే స్టేషన్స్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు ప్రయాణికులతో అనంతపూర్ రైల్వే స్టేషన్ ఫస్ట్లో ఉంది. ఇక సెకండ్లో వచ్చేసి మనకి నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులతో నంద్యాల జంక్షన్ సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో వచ్చేసి నలభై మూడు వేల యాభై మూడు మంది ప్రయాణికులతో ఎర్రగుంట్ల జంక్షన్ థర్డ్ ప్లేస్లో అయితే ఉందన్నమాట. ఇక రెవెన్యూ పరంగా చూసుకుంటే టాప్ వన్ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి విజయవాడ జంక్షన్ పదమూడు కోట్ల ముప్పై లక్షల తొంభై వేల రెవెన్యూతో అయితే విజయవాడ జంక్షన్ టాప్ వన్లో ఉంది. ఇంకా సెకండ్ ప్లేస్లో యాజ్ it ఈస్గా గుంటూరు జంక్షన్ రెండు కోట్ల ముప్పై లక్షల నలభై వేల రూపాయలతో సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో గుడివాడ జంక్షన్ కోటి నలభై నాలుగు లక్షలతో అయితే ఉంది. ఇక return train train number one seven two one six Dharmavaram Machilipatnam Express train యొక్క డీటెయిల్స్ మనం చూస్తే ఈ ట్రైన్కి బోర్డింగ్ అయిన టాప్ త్రీ రైల్వే స్టేషన్స్ వచ్చేసి పది లక్షల యాభై రెండు వేల తొంభై రెండు మంది ప్రయాణికులతో అనంతపూర్ ఫస్ట్ ప్లేస్లో, యాభై ఐదు వేల రెండు వందల పదిహేడు మంది ప్రయాణికులతో సెకండ్ ప్లేస్లో నంద్యాల జంక్షన్, అరవై ఆరు వేల ఆరు వందల ఎనిమిది మంది ప్రయాణికులతో ధర్మవరం జంక్షన్ థర్డ్ ప్లేస్లో అయితే ఉంది. డీబోర్డింగ్ అయిన టాప్ త్రీ రైల్వే స్టేషన్లు మనం గమనిస్తే కనుక రెండు లక్షల యాభై ఐదు వేల ఆరు వందల ఎనభై మంది ప్రయాణికులతో విజయవాడ జంక్షన్ ఫస్ట్, యాభై రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది ప్రయాణికులతో గుంటూరు జంక్షన్ సెకండ్, ఇరవై ఒక్క వేల ఐదు వందల పదకొండు మంది ప్రయాణికులతో గుడివాడ జంక్షన్ థర్డ్ ప్లేస్లో అయితే ఉంది. ట్రైన్కి రెవెన్యూ వచ్చిన టాప్ త్రీ రైల్వే స్టేషన్లు మనం గమనిస్తే కనుక ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతో అనంతపూర్ రైల్వే స్టేషన్ మొదటి స్థానంలో, రెండు కోట్ల అరవై రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయలతో ధర్మవరం జంక్షన్ సెకండ్ ప్లేస్లో, రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలతో నంద్యాల జంక్షన్ థర్డ్ ప్లేస్లో అయితే ఉందన్నమాట. సో ఇవే కాకుండా ఇంకా ఆ ట్రైన్కి అంటే ధర్మవరం మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి ఏ ఏ రైల్వే స్టేషన్లలో స్టాప్ ఉందో ఆ ప్రతి రైల్వే స్టేషన్ యొక్క బోర్డింగ్ మరియు డీబోర్డింగ్, అలాగే ఆ స్టేషన్ నుంచి వచ్చిన రెవెన్యూ డీటెయిల్స్ అనేవి మీరు ఈ యొక్క ఇమేజ్లో చూడొచ్చు. నేను ఇది మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి క్లియర్గా గమనించండి. ఇది friends train number one seven two one five one seven two one six Machilipatnam Dharmavaram Machilipatnam express train యొక్క బోర్డింగ్ మరియు డీబోర్డింగ్ అలాగే రెవెన్యూ డీటెయిల్స్. సో ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.